హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే munakkaya mutton curryని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మామూలుగా munakkaya mutton curry అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ munakkaya mutton curry కోసం ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ఒక స్పూన్ గసగసాలు, ఏడెనిమిది జీడిపప్పులు, కట్ చేసిన ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక ఇంచి అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయని ఒలిచి తీసుకోవాలి. వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా గసగసాలు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నీళ్ళేమీ వేయకండి. నీళ్లు వేశారంటే గసగసాలు పౌడర్ అవ్వవు. అందుకని నీళ్లు వేయకుండా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పు కూడా వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల కర్రీకి టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం, వెల్లుల్లిపాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకుని నాలుగైదు సార్లు నీళ్ళతోటి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత రెండు ములక్కాయలను తీసుకుని పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక చిన్న టమోటాను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇంతకుముందే మనం మసాలాని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇలా కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీ చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సరిగా వేగలేదనుకోండి, కర్రీ టేస్ట్ బాగుండదు. అందుకని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాళ్ళుప్పు వేసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఇలా ఉప్పు పసుపు వేశాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మటన్లోని వాటర్ అనేది ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు ఇలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలా వేసినాక ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఈ మసాలాని వేగనివ్వాలి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత మనకి మసాలా అనేది చక్కగా వేగిపోయి అంచుల వెంట ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమోటాను వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు టమోటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోతాయి. అలాగే మసాలా కూడా చక్కగా వేగిపోతుంది. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండండి, లేదంటే మసాలా అడుగంటిపోతుంది. మసాలాని చక్కగా వేయించుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మసాలా చక్కగా వేగిపోయి అంచుల వెంట ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే టమోటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మటన్ ఉడకటానికి వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే మటన్ ఉడకటానికి కూడా టైం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయింది లేనిది చెక్ చేసుకుని చాలకపోతే మరి కొంచెం వేసుకోండి. నాకు ఉప్పు కొంచెం తక్కువయ్యింది, అందుకని మరి కొంచెం వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసాక ఒకసారి కలిపి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలా మనం వేసిన వాటరు సగం వరకు మరిగిపోయి మనకి మటన్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ బాగా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న munakkaya ముక్కలను వేసుకుని కలుపుకోవాలి. హాఫ్ కేజీకి రెండు ములక్కాయలు వేసుకుంటే సరిపోతాయి. మరీ ఎక్కువ వేసినా కూడా బాగుండదు. ఇలా వేసినాక ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే munakkaya ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. మటన్ ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం munakkaya ముక్కల్ని ముందే వేసామనుకోండి బాగా ఉడికిపోయి విడిపోతాయి. అందుకని మటన్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేయడానికి ఒక పది నిమిషాల ముందు ఈ munakkaya ముక్కలను వేసుకుని ఉడికించుకుంటే munakkaya ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మనం వేసిన మసాలాలు అలాగే మటన్ ఫ్లేవరు ఈ munakkaya ముక్కలకు పట్టుకుని తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, munakkaya ముక్కలు పది నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలాలో నేను ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, మిరియాలు, అలాగే స్టార్ ఫ్లవరు ఇవన్నీ వేసి పౌడర్ చేసుకున్నాను. మీకు ఈ గరం మసాలా ఎలా తయారు చేయాలో కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత కొంచెం కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కగా అయిపోతుంది. అందుకని గ్రేవీ ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించారు అంటే మనకి చల్లారిన తర్వాత గ్రేవీ మరీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే munakkaya mutton curry రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీ మనం చపాతీలోకి తినొచ్చు, అలాగే రైస్లోకి కూడా తినొచ్చు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.